ఈ వీడియోలో నూట అరవై ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన మంచి బిల్డింగ్ అయితే చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేస్తున్నారు. లైక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks friends. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మరిన్ని వీడియోస్ అయితే చేయడానికి అయితే ఉంటుందండి. ఇలాగే లైక్ చేస్తూ ఉండండి. ఎవరైతే హౌస్ గురించి చూస్తున్నారో ఈ బిల్డింగ్ ఈ వీడియోని అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, హౌస్ వచ్చి మనకి నార్త్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది హౌస్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రంట్ ఎలివేషన్లో మనకు వుడ్ అండ్ సిరా సిరా వుడ్ కూడా యూజ్ చేశారండి ఇక్కడ, చూస్తున్నారు కదా. అలాగే మనకి ఇక్కడ లైటింగ్లో కూడా మనకి స్ట్రిప్స్ అయితే యూజ్ చేశారు. టోటల్గా రోడ్డు వచ్చేది ఫార్టీ ఫీట్ రోడ్ అనేది చాలా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుంది రోడ్ అనేది. చూసారు కదా, ఇక్కడ స్ట్రిప్స్ అయితే యూజ్ చేశారు లైటింగ్లో. పార్కింగ్ అనేది దీనికి పార్కింగ్ కూడా చాలా బాగుంటుందండి. పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. పద్నాలుగు తొమ్మిది సైజులో అయితే మనకి పార్కింగ్ ఏరియా రావడం అయితే జరుగుతుంది. టాప్లో మనకి పీవీసీ షీట్స్ అయితే యూజ్ చేశారండి. ఈశాన్యంలో మనకి వాటర్ ట్యాప్ అయితే ఇచ్చారు. ఇక్కడ వాటర్ కూడా బాగుంటుందండి, ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఎడ్జెస్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ వాటర్ గట్రా మనం యూజ్ చేసినప్పుడు పైకి వెళ్ళకుండా టోటల్గా మొత్తం అయిపోకుండా అక్కడ ఎడ్జ్ ఇవ్వడం వల్ల ఏంటంటే అక్కడితో ఆగిపోతుంది. చూస్తున్నారు కదండి. సైడ్ వచ్చి మనకి స్టెప్స్ అయితే పైకి వెళ్ళడానికి అయితే ఇచ్చారు. అలాగే మనకి కామన్ వాష్రూమ్ ఒకటి రావడం అయితే జరిగిందండి అవుట్ సైడ్లో. ఇది ఇండియన్ స్టైల్లో అయితే రావడం జరిగింది. అయితే విండోస్ ఇచ్చారండి. మెయిన్ మెయిన్ డోర్ వచ్చి మనకి టేక్ వుడ్తో అయితే రావడం జరిగింది. అలాగే మనకి డిజైన్ గ్లాస్తో అయితే రావడం జరిగింది సైడ్ వచ్చేసి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది హాల్ చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగిందండి. హాల్ చూస్తున్నారు కదా, హాల్ అనేది చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదండి హాలు. ఇక్కడైతే మనకి వెస్ట్ సైడ్ వాల్కి అయితే మనకి రాయల్ పే డిజైన్ అయితే తీసుకున్నారు. అలాగే ఈస్ట్ వైపు మనకి డోర్ అయితే రావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి యూపీవీసీ విండోస్ అయితే తీసుకోవడం జరిగిందండి. వీటి ఫ్రేమ్స్ కూడా మనకి గ్రానైట్తో తీసుకోవడం జరిగింది. విండో కూడా మనకి కొద్దిగా పెద్ద సైజులో అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా. అలాగే ఈ టూ రూమ్స్ కూడా మనకి అటాచ్డ్ సైడ్ అయితే ఒకే వాష్రూమ్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ త్రీ బిహెచ్కే ఫ్రెండ్స్ ఇది.
Three B H K friends ఇది చూస్తున్నారు కదా. వాష్రూమ్ అయితే ఇలా సెంటర్లో అయితే రావడం జరిగింది. రెండు గదులకి సెంటర్లో అయితే రావడం జరిగిందండి. ఒకసారి అయితే రూమ్స్ అయితే చూద్దామండి. ఇవి అయితే రూమ్స్ అయితే చూద్దామండి ఒకసారి అయితే. చూస్తున్నారు కదా, రూమ్ అనేది చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగిందండి. రూమ్ అనేది రూమ్ వచ్చేసి మనకి చాలా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. ఈ రూమ్ సైజ్ వచ్చి మనకి పది ఇంటూ పదకొండున్నర సైజుతో అయితే రావడం జరుగుతుంది. దీనికి ఎదురుగానే మనకి రూమ్స్ అయితే రావడం జరిగిందండి. ఇంకో రూమ్ అనేది ఇక్కడ ఫ్రేమ్స్ కూడా మనకి గ్రానైట్తో అయితే తీసుకున్నారండి. చూస్తున్నారు కదా, ఈ రూమ్ కొద్దిగా పెద్ద సైజ్ అయితే రావడం జరిగింది. పదిన్న పది ఇంటూ పన్నెండు సైజుతో అయితే రావడం జరిగింది. ఈ రూమ్ అనేది పది ఇంటూ పన్నెండు సైజుతో అయితే రావడం జరిగిందండి. ఈ రూమ్ వచ్చేసి లోపల ఇక్కడ కూడా యూపీవీసీ విండోస్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ రూమ్కి వచ్చి మనకి టూ విండోస్ అయితే రావడం జరుగుతుంది ఎదురెదురుగా. ఇదంతా కూడా హాల్ అండి. టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఐడియల్స్కి వాటికి అన్నిటికీ కరెక్ట్గా అయితే తీసుకున్నారు. ఈ కొలతలు చెప్పలేదు కదా, కొలతలు వచ్చి మనకి ఇరవై ఐదు ఇంటూ అరవై అరవై ఐదు కొలతలతో అయితే రావడం జరిగింది. నూట అరవై ఆరు గజాల్లో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సుమారు మూడున్నర సెంట్లలో అయితే రావడం జరిగింది. పూజ రూమ్ ఫ్రెండ్స్ ఇది. పూజ రూమ్ కూడా స్పేస్గా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫోర్ ఇంటూ ఫైవ్ సైజ్తో అయితే రావడం జరిగింది. కిచెను డైనింగ్ రెండు కూడా కలిపేసి అయితే రావడం జరుగుతుందండి. అది అది కూడా చూపిస్తాను మీకు. ఆఫ్ సైడ్లో హ్యాండ్ వాష్ అనేది ఇచ్చారు. కిచెను హ్యాండ్ వాష్ ఇక్కడైతే కలిపి ఇవ్వడం అయితే జరిగిందండి. వీటి సైజు వచ్చి మనకి పదిహేను ఇంటూ తొమ్మిది సైజుతో అయితే రావడం జరుగుతుంది. టాప్లో మనకి పిఓపి సీలింగ్లో ఫ్లవర్ డిజైన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది కూడా తీసుకుంది. ఇక్కడ ఎగ్జిస్టర్ ప్యాన్ కూడా తీసుకున్నారండి. అవుటరు ప్లాట్ఫామ్ చూసారు కదా, ఎల్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. బాస్కెట్స్ ఇవన్నీ కూడా స్పేసెస్కి అయితే రావడం జరిగిందండి. ఈ గ్లాసీ డిజైన్లో అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదండి. ఇక్కడైతే ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఒకటి తీసుకున్నారండి స్లైడ్ డిజైన్తో. అలాగే టాప్లో కూడా మనకి స్టోరేజ్ పాయింట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సైడ్ వచ్చి మనకి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ సెట్ బ్యాక్ అనేది త్రీ అండ్ హాఫ్ ఫీట్ అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా అలాగే వాషింగ్ మిషన్ పాయింట్కి వీటికి అన్నీ అయితే పాయింట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా.
అంతా కూడా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. మెయిన్ బెడ్రూము ఇక్కడ కూడా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. డోర్స్ వచ్చి మనకి ప్లైవుడ్ డోర్స్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూద్దాం ఒకసారి. రూమ్ అనేది కొద్దిగా స్పేసెస్గా అయితే రావడం జరుగుతుందండి. ఇది ఫిఫ్టీన్ ఇంటూ టెన్ సైజ్తో అయితే రావడం జరుగుతుంది. టాప్లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారండి. అయితే విండోస్ అయితే తీసుకున్నారు. సైడ్ వచ్చి మనకి రాయల్ బే డిజైన్ అయితే తీసుకున్నారండి. టైల్స్ కూడా మనకి గ్లాసీ ఫినిష్ అయితే తీసుకోవడం జరిగింది. గ్రే కలర్లో తీసుకున్నారు. ఇవి త్వరగా అయితే మనకి డ్యామేజెస్ రావడం అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ లోపల వచ్చేసి మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది కూడా థిక్నెస్ అనేది హెవీగా తీసుకున్నారండి. రేపు పొద్దున్న మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. కాస్ట్ వచ్చి మనకి మన ఛానల్ ద్వారా అయితే సిక్స్టీ టూ ల్యాక్స్ చెప్పడం జరుగుతుందండి. ఫైనల్గా నెగోషియేట్ కూడా చేస్తారు, తగ్గిస్తారండి. ఈ ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది. ఇది kakinada vakalapudi లో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఏరియా కూడా బాగుంటుందండి. ఇక్కడ ఏరియా కూడా ఇక్కడ నుంచి సిటీకి అయితే సుమారుగా మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకి సిటీకి అయితే వెళ్ళొచ్చు ఈ హౌస్ దగ్గర నుంచి. అదంతా కూడా టీవీ యూనిట్. ఇక్కడ వచ్చి మనకి ప్లైవుడ్ అయితే తీసుకున్నారండి. చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్ ప్లైవుడ్ అయితే తీసుకున్నారు. రిమోట్స్ ఏమన్నా పెట్టుకోవడానికి కూడా పాయింట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. Thank you for watching friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. Thank you for watching friends. అలాగే ఈ వీడియోని హౌస్ గురించి చూస్తున్న వాళ్ళకైతే షేర్ చేయండి. మంచి బడ్జెట్లో ఉంది. Thank you for.